Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న త్రినయని సీరియల్ తెలుగు బుల్లితెర ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటుందో అందరికీ తెలిసిందే. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులకు ఎంతో మంచి పేరును సంపాదించుకున్నారు. ఇక ఈ సీరియల్లో నెగటివ్ పాత్రలో తిలోత్తమగా నటిస్తున్న నటి పవిత్ర జయరాం. అయితే ఈమె ఓ రోడ్డు ప్రమాదంలో మరణించిన విషయం తెలిసింది. అయితే తిలోత్తమ పాత్రలో ఎవరు నటిస్తారనేది ప్రశ్నగా మారిన విషయం కూడా తెలిసింది. అయితే తాజాగా పంచమి సీరియల్లో వైదేహిగా నటిస్తున్న నటి ఈ సీరియల్లో తిలోత్తమ పాత్రలో నటిస్తున్నారు.
Chaitra Halikeri.
ఇది చూసిన అభిమానులు తిలోత్తమ పాత్రలో పవిత్ర జయరాం నటించిన విధంగా ఎవరు నటించలేరంటూ, అలాగే మరికొంతమంది ఇలా అభిమానులు రకరకాలుగా క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే అయితే పవిత్ర జయరాం మరణించిన తర్వాత ఆమె ప్రియుడు సహనటుడు చంద్రకాంత్ కూడా సూసైడ్ చేసుకుని ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయిన విషయం తెలిసిందే. తిలోత్తమ పాత్రలో నటిస్తున్న ఈ నటి ఎంతవరకు ప్రేక్షకులను ఆకట్టుకుంటుందో చూడాలిక. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.